Welcome to my channel. నేను ఇప్పుడు చూపించే రెసిపీ అయితే చాలా ఈజీ రెసిపీ. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కారం తక్కువగా తినే వాళ్ళైతే పచ్చిమిర్చి తక్కువ తీసుకోండి. ఆల్రెడీ కారంగానే ఉంటుంది. టమోటాలు అయితే ఇప్పుడు వేస్తున్నాను. సేమ్ అదే కప్తో టమోటాలు అయితే తీసుకున్నాను. చింతపండు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి అయితే అంత కారం లేవు, అందుకే నేను తక్కువ చింతపండు అయితే తీసుకున్నాను. ఆల్రెడీ టమోటాలు కూడా ఎక్కువ వేసినాను. నెక్స్ట్ వచ్చేసి పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ అయితే 3 వేసుకుంటున్నాను నేను. రోట్లో నూరుకోవచ్చు, చాలా టేస్టీగానే ఉంటుంది. అయితే రోట్లో కాకుండా కుక్కర్లో అయితే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. వాటర్ మాత్రం చాలా తక్కువగా పోసుకోవాలి. పప్పులోకి పోసుకున్నట్లుగా మనం పోసుకోకూడదు. ఓన్లీ మగ్గడానికి మాత్రమే వాటర్ పోస్తాము. క్లోజ్ చేసి విజిల్ పెట్టి సిమ్లో 3 విజిల్స్ అయితే రానివ్వాలి. అప్పుడైతే మెత్తగా ఉడుకుతుంది. ఎక్కువగా వేడన్నంలోకి, రాగి ముద్దలోకి అయితే చాలా బాగుంటుంది. విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ అంతా తీసేసి చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా వాటర్ అయితే వంచి పెట్టుకోవాలి సపరేటు. సేమ్ మనం పప్పు ఎలా ఎనుపుకుంటామో అలాగే సాల్ట్ వేసి ఎనుపుకోవాలి. చూస్తున్నట్లుగా తగినంత సాల్ట్ అయితే వేసి ఇప్పుడు మిక్స్ చేయాలి. సేమ్ ఇదే ప్రాసెస్లోనే రోట్లో వేసి దంచుకున్నట్లయితే సేమ్ ఇదే టేస్టే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్లీ వేడి వేడి అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. చట్నీ ఎక్కువ కారంగానే ఉంటుంది. కారం తక్కువ తినేవాళ్ళు ఎక్కువ చింతపండు వేసి చేసుకోవచ్చు. పక్కకు తీసి పెట్టుకున్న కొన్ని వాటర్ అయితే ఉన్నాయి కదా, అది మిక్స్ చేసుకొని వీడియోలో చూస్తున్నంత కన్సిస్టెంట్లో ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు కావాలనుకున్న వాళ్ళు పోపు అయితే పెట్టుకోవచ్చు. నేనైతే పోపు పెడుతున్నాను. చాలా కారంగానే ఉంటుంది, పోపు వేస్తేనే బాగుంటుంది. దీంట్లో వేడివేడి అన్నంలో ఇది వేసుకొని ఆమ్లెట్ కానీ లేదంటే వడియాలు అలా మనం కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. రాగి ముద్దలకైతే ఇంకా చాలా బాగుంటుంది. పచ్చడి లాంటి పచ్చిమిర్చి చట్నీ అయితే కుక్కర్లోనే మనం ఎలా చేసుకోవచ్చో రెసిపీ చూస్తున్నారు కదా. ప్లీజ్ మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఎండ్ వరకు చూసిన వాళ్ళకి video thank you so much అండి. వీడియో చూసి ప్లీజ్ ట్రై చేసిన వాళ్ళు నాకు కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.